Welcome to FunKey YouTube channel. First of all అందరికీ thank you so much video చూస్తున్నందుకు. క్రేజీ క్రేజీ ఆన్సర్స్ వచ్చాయి క్రేజీ క్రేజీ questions కి. ఇంకా లేట్ ఎందుకు, వీడియో చూసేయండి. ఎక్స్క్యూజ్ మీ బ్రో, ఒక ఫన్కీ యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాము.
రండి రండి కూర్చోండి.
ఇప్పుడు ఎక్కువ మన ఫ్రెండ్స్ మీరు కలిసి పార్టీ చేసుకొని ఉంటారు కదా, ఎక్కువగా తాగినాక బాగా తాగినాక మాట్లాడే మాటలేంటి?
వాడి లౌడ లవ్ స్టోరీ.
ఇప్పుడు నువ్వు ఏమన్నా
లౌడ లవ్ స్టోరీలు అన్ని చెప్తాడు. శెట్టి మనల్ని సాహరింతాడు, శెట్టి మనల్ని సాహరింతాడు. అమ్మ నక్కని తిట్టుతాడు.
మామాని గుద్ద వాళ్ళు తిన్నావు, మామాని గుద్ద వాళ్ళు తిన్నావు.
నువ్వేని గ్లాసులు తాగినావు అంటే నేను అన్ని గ్లాసులు తాగినా.
అది కొందామంటే ఇది కొని పారేమంటే
వాళ్ళ బిజినెస్ ఏం పెట్టాలి, ఫ్యూచర్ ఎట్లుండాలి.
జేబులో జేబులో డబ్బులు ఉన్నాయి కానీ బిజినెస్ గురించి
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
నీ కాలు మొక్తా బావ, నాకు ఒక పిల్లని సెట్ బావా అని అడుగుతున్నాను.
నేను ఫుల్ బాటిల్ తాగుతా అని చెప్తాడు. అది రెండు పెగ్గులకే అవుట్ అయిపోతాడు, అది రెండు పెగ్గులకే అవుట్ అయిపోతాడు.
అమ్మ ఎంత సిన్సియర్ లవ్ చేసినారు అంటాడు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పేవాళ్ళు.
మనం ఇక బాగుపడమా అన్నట్టుగా మాట్లాడుతాడు.
ఆ లవ్ స్టోరీ అంతా మనకి చెప్తాడు. టార్చర్ ఇజంగా టార్చర్ అనిపిస్తుంది, టార్చర్ ఇజంగా టార్చర్ అనిపిస్తుంది.
ఓకే, లవ్ మ్యారేజ్ బెటరా, అరేంజ్ మ్యారేజ్ బెటరా?
Love marriage obvious.
మీకు bro?
No marriage, no marriage.
Arrange marriage best, love love marriage best?
Arrange best.
Arrange best.
కాకపోతే ఏ జనరేషన్ లో అయితే లవ్ బెస్ట్, ఎందుకంటే అరేంజ్ ఎవరు ఎట్లా ఉన్నారు అంటే మనం గెస్ చేయలేము.
ఓకే.
క్రోమ్ లో సెర్చ్ చేసిన, ఎక్కువ సెర్చ్ చేసిన ఏంటి? ఏం సెర్చ్?
Mia Khalifa videos, Mia Khalifa video.
మంచి ఆటగాళ్ళ, మంచి ఆటగాళ్ళు.
అంటే క్రోమ్ అంటే పర్టికులర్ క్రోమ్ ఏం లేదు కానీ ఐబొమ్మ మూవీస్.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
ఫోన్ వీడియో, ఫోన్ వీడియో ఇంకొకటి దాంట్లోనే.
అదే ఏంటో ఒకటి ఉంటుంది సైట్.
Pitch pitch sixty nine అని టైప్ చేస్తాను.
ఒక క్వశ్చన్ అడగాలి. యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాము, యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాము. ఒక క్వశ్చన్ అడగాలి. ఇయర్ లో మీరు ఎక్కువ విన్న మీమ్ ఏంటి?
అయిపోయిందిలే, ఇంకా చెక్కేసా.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
Crazy meme.
Meme.
Sorry, Insta use sorry Insta use. Pushpa Pushpa మూవీలో ఎన్నో తగ్గేదే. Crazy meme.
Meme
On spot ఏం గుర్తు రావట్లేదు ఇప్పుడు.
అంటే చాలా ఉంటాయి కదా, ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయి చాలా ఉన్నాయి.
Coming into the new year with empty bank accounts and with an open mind and with an open bank account. So
Yes, okay.
That's
What do you Telugu, you know Telugu?
English రాదు, ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు.
ఆ యేసు ప్రభుది కోయి కోయి కోని కోయి అని ఒకటి వస్తుంది.
కోయ్ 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 కోండకోయ్.
ప్రతి నా లంబి కొడుకు అనే మాట తెలుసా?
ప్రతి లండి కొడుకు అనే మాటే సార్ అదే.
వీడు నన్ను అడుగుతాడేంటి సుధా వీడు?
నన్ను అడుగుతున్నాడేంటి సుధా వీడు?
ఎవర్రా మీరు?
ఇప్పుడు రీసెంట్లీ వస్తుందా కోడ్ని కోయ్ అది.
కోయ్ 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 కోండకోయ్.
యాక్చువల్ గా మేము ఇన్స్టాగ్రామ్ చూడం అనమాట. మేము ఎడ్యుకేటెడ్ పీపుల్ అనమాట. ఎప్పుడు చదువుకుంటూనే ఉంటాం.
ఆల్వేస్ ట్వంటీ డేలో ఎన్ని అవర్స్ చదువుకుంటారు?
డే అంతా చదువుతూనే ఉంటాం, నిద్ర వస్తే పడుకుంటాం, కా- ఆకలిస్తే తింటాం అంతే.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
మీరు మీ బెస్ట్ ఫ్రెండ్ ని నార్మల్ ఏమని పిలుస్తారు?
పంది అని పిలుస్తా.
మీరు?
డార్లింగ్ అని పిలుస్తా. ఇనీషియల్ లో పిలుస్తాం, పేరుతోనే పిలుస్తాం.
మమ్మల్ని.
మీరు?
ఏం లేదు, చీటా.
కుత్తి కమీని, కుత్తి కమీని.
ఐటమ్.
ఆ?
ఐటమ్.
మీరు ఒంటరిగా సింగిల్ గా ఉన్నప్పుడు చేసే పని ఏంటి?
అన్నా, నా చెప్పలేనన్నా, నా చెప్పలేనన్నా. ఓ లైట్ బీర్ తెచ్చుకున్నాక అప్పుడు అనుకుంటా.
మీరు సింగిల్ గా ఉన్నప్పుడు ఆ, చేసే పని ఏంటి?
బ్యాటింగ్.
మీరు?
ఎప్పటికీ బ్యాటింగ్ అంటే కూడా కుదరదు కదా, అప్పుడు అప్పుడు బ్యాటింగ్. వీడైతే కొట్టుకుంటాడు, వీడైతే కొట్టుకుంటాడు.
నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు?
ఇది నా కాంపిటీషన్, ఇది నా కాంపిటీషన్.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
చూసారు కదండి వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి,
అండ్ మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే కింద కామెంట్ చేయండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు అందరిని అడిగావు కదా, నిన్ను నేను క్వశ్చన్ అడుగుతా, నువ్వు చెప్పు. థర్టీ ఫస్ట్ రోజు నీకు తాగిన తర్వాత నీకైన అనుభవం ఏంటి?
థర్టీ ఫస్ట్ రోజు అంటే కాలేదు కానీ బాగా తాగిన తర్వాత ఒకసారి మా కజిన్ మ్యారేజ్ కి విజయ్ అనేటోడు ఒకడు ఉండే. ఇక బండ్లు రెండు బండ్లు ఉన్నాయి. ఒక బండి మీద ఒకటి సెట్ అయింది, ఇంకో బండి నేను నడుపుతా అంటాడు. అద్దురా అంటే నేను నడుపుతా అంటాడు. ఇంకా లాయిండు అద్రే అద్దురా నువ్వు తాగున్నావు పడితే ఒక కాలు చేతులు ఇరుగుతాయిరా అంటే నా మీద నమ్మకం లేదా, నేను నేను రా, నేను ఈయనే కూర్చుంటా, నేను రాను అని దమ్ము దమ్ము చేసిండు, దమ్ము దమ్ము చేసిండు. మరి మరి నువ్వు ఎదురైన సిచ్యువేషన్ ఒకటి చెప్పు.
మా ఫ్రెండ్స్ నార్మల్ ఏమంటే నేను ఎన్ని తాగినా డిచ్చిగాను, ఎంత తాగినా బండి కింద బండి కొడతాడు, అయినా నేను తాగినా కానీ డిచ్చిగాను మామ, ఇంత రెండు బీరు తెప్పి నేను తాగుతా, ఆ పొద్దుగాల తాగుతా, కిటికీలు తెల్లారా తాగుతా, అయినా కానీ డిచ్చిగాను అంటారు.
మీకు ఏమన్నా ఐడియాస్ ఉంటే కింద కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి.